ఒక బీసీలో అణగారిక వర్గానికి చెందినటువంటి మేము సమాజంలో అనేక ఇబ్బందులకు గురవుతున్నాం. ఇలాంటి వారికి ఈరోజు ఆదర్శవంతమైనటువంటి నాయకులు ఎవరన్నా ఉన్నారంటే మరి ఒక బడుగు బలహీన వర్గాల తరఫున భారతదేశంలోనే అతిపెద్ద రాష్ట్రమైనటువంటి ఉత్తరప్రదేశ్లో అధికారాన్ని సాధించి ఒక దళిత మహిళని ముఖ్యమంత్రిని చేసినటువంటి ఒక ఆశయ సాధకుడు అంబేద్కరు, మరియు మరి ఈరోజు పూలే యొక్క ఆశయాలను కొనసాగించినటువంటి కాన్సీరామ్ గారి యొక్క 91వ జయంతి రోజు మరి ఆయన చేసినటువంటి ఆ యొక్క గొప్ప పనులను మనము స్మరించుకొని ఆయన ఆశయాలను కొనసాగించేందుకు ఈరోజు యువత అంతా కూడా ముందుకు నడవాలా. అతని జీవిత లక్ష్యాన్ని కూడా మనం స్టడీ చేసి, ఓహో ఈయన ఉత్తరప్రదేశ్ లాంటి అతిపెద్ద రాష్ట్రంలో అధికారాన్ని ఎలా చేజిక్కించుకున్నాడు, మరి ఈరోజు మనము ఆంధ్రప్రదేశ్ లాంటి అట్లా రాష్ట్రాల్లో అయిపోతూ అనేక మంది బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు అయిపోతూ మరి చూస్తూ ఉంటే ఒకరిద్దరు తప్ప శాసనసభలో ఎవరూ లేని పరిస్థితి. అగ్రవర్ణాల వాళ్ళు 80% అయిపోతూ అసెంబ్లీలో కానీ చట్టసభల్లో కానీ అధికారాన్ని కానీ అనుభవిస్తున్నటువంటి వీరందరికీ కూడా మనం ఆ యొక్క ఏదైతే అధికారాన్ని సాధించాలంటే తప్పకుండా కూడా మనం బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలంతా కూడా ఐక్యమై కాన్సీరామ్ యొక్క ఆశయ సాధనలో ముందుకు పోయి భవిష్యత్తులో మళ్ళీ రాజ్యాధికార సాధన కోసము మరి చెయ్యి చెయ్యి కలిపి ముందుకు సాగాలని ఆయన ఆశయాలు కొనసాగించేందుకు యువత అంతా కూడా నడుము బిగించాలని చెప్పేసి కూడా ఆయన జయంతి రోజు నేను ప్రతి ఒక్కరిని కూడా ఈ మీడియా ద్వారా వేడుకుంటున్నాను.